గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. సమాజం ఎంతో అభ్యున్నతి సాధిస్తుంది, ప్రపంచం ఎంతో ముందుకు వెళుతుంది. ముందుకు వెళుతున్న దేశాలలో భారతదేశం కూడా ఒకటి. ఎంతో అభివృద్ధి సాధిస్తుంది, ఎంతో నాగరికత పెరుగుతుంది. స్త్రీలు పురుషులు అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరూ చక్కగా చదువుకుంటున్నారు. అభ్యుదయం దిశగా భారతదేశం అడుగులు వేస్తుంది అనేసి ప్రపంచవ్యాప్తంగా దేశాలను పొగుడుతూ ఉంటే, ఓ పక్కన భయంకరమైన మూఢనమ్మకాలు, కొందరు చదువుకున్న మూర్ఖులు అజ్ఞానులు చేసే అతి చేష్టలు చూస్తూ ఉంటే విస్తుపోయే పరిస్థితి అనమాట. ఇంకా అసలు మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము, ఎప్పుడు మారుతుంది సమాజం అని సిగ్గుపడాల్సిన పరిస్థితులు ఉన్నాయండి. అలాంటి పరిణామం ఒకటి తాజాగా మహారాష్ట్ర ఠానేలో జరిగింది. మొన్న మంగళవారం జరిగిన ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఠానేలో ఒక స్కూలు, ఆ స్కూల్ బాత్రూంలో ఆ బాత్రూంలో కావడానికి వెళ్ళిన పారిశుద్ధ్య కార్మికులకు రక్త బొట్లు కనిపించాయి. అంటే పీరియడ్స్ బ్లడ్ ఉంటుంది కదా, ఎవరో ఆడపిల్లలు బాత్రూమ్కి వెళ్ళినట్టున్నారు, చిన్నపిల్లలు కదండి, చూసుకుని ఉండరు, ఏవో రక్త బొట్లు బాత్రూంలో పడ్డాయి. వాటిని వీళ్ళు ఏం చేశారంటే కెమెరాతో ఫోటో తీసేసి పోయి ఆ స్కూల్ ప్రిన్సిపల్కి చూపించారు. ఆ మహిళ కనీసము చదువుకుంది కదా, ప్రిన్సిపల్గా పనిచేస్తుంది కదా, కానీ చాదస్తం ఎక్కువ. ఆవిడేం చేసిందంటే ఎవరో మొత్తానికి పీరియడ్స్లో ఉన్న వాళ్ళే బాత్రూంలోకి వెళ్ళి బాత్రూము సరిగ్గా వినియోగించుకోలేదు, ఇది ఒక విధమైన అపశకునం, స్కూల్లో ఒక విధమైన ఇది అమంగళకరం అన్నట్టుగా ఆ లెవెల్లో ఫీల్ అయిపోయి ఆ ఛాందసురాలు ఐదో తరగతి నుండి పదో తరగతి వరకు చదువుతున్న ఆ స్కూల్లో ఆడపిల్లలందరినీ పిలిచి వీళ్ళల్లో ఎవరు పీరియడ్స్ ఉన్నారు, ఎవరు పీరియడ్స్ లేరు, ఇద్దరు రెండు గ్రూపులుగా ఏర్పడమని చెప్తే పీరియడ్స్ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్లో వాళ్ళు పక్కకు వచ్చారు, లేని పిల్లలు ఇంకో పక్కకి వెళ్ళారనమాట. ఆ పిల్లలందరినీ పట్టుకొని నిజంగా వాళ్ళు పీరియడ్స్ ఉన్నారా లేదా టెస్ట్ చేయడం కోసం ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర చేతులు పెట్టి ఆ స్కూల్ సిబ్బందితోటే చెక్ చేపించి, అంతటితో కూడా ఆగకుండా కొందరు ఆడపిల్లల్ని అయితే మరీ అన్యాయంగా బాత్రూంలోకి తీసుకుని వెళ్ళేసేసి లో దుస్తులు తీయించి వాళ్ళు పీరియడ్స్ ఉన్నారో లేదో చెక్ చేయడం జరిగింది. ఈ హడావుడంతా అయిపోయిన తర్వాత ఈ పిల్లలు ఇంటికి వెళ్ళి జరిగిన విషయము వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. దాంతో ఆ పిల్లల పేరెంట్స్ విపరీతమైన కోపంతో స్కూల్ దగ్గరికి వచ్చి ఇంత అనాగరికమైన చర్య, ఇంత అన్యాయంగా, ఇంత దురుసుగా ఆడపిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తారు అని స్కూల్ ముందు బైఠాయించి ధర్నా చేయడం జరిగింది. తర్వాత ఆ నెక్స్ట్ డే బుధవారం రోజునే ధర్నా చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు వచ్చి విచారణ చేపట్టి ఆ ప్రిన్సిపల్ని, కొందరు మహిళా టీచర్లని, అటెండర్లని, ప్యూన్స్ని, మొత్తాన్ని ఒక ఎనిమిది మంది పైన కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మిగతా యాజమాన్యం, ఆ స్కూల్లో ఉన్న వాళ్ళు, సిబ్బంది, ఆ పిల్లలు అందరినీ కూడా పోలీసులు విచారించడం కూడా జరిగింది. ఇంత దారుణమైన పనులు జరుగుతూ ఉన్నాయి స్కూల్స్లో. ఒకసారి ఆ విదేశాలలో ఉండే స్కూల్స్ నయం అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం పట్టించుకోరు, పీరియడ్స్ అయినా పట్టించుకోరు, ఇంకోటైనా పట్టించుకోరు. బాత్రూంలో ఎవరో వెళ్ళుంటారు ఆడపిల్లలు, చిన్న వయసు ఆడపిల్లలు కదండి. ఇప్పుడు ఆ స్కూల్లో పదో తరగతి వరకు ఉంది, ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆడపిల్లలకి ఎవరో వెళ్ళుంటారు, ఏదో గబాను చూసుకుని ఉంటారు. ఆ మాత్రానికి వీళ్ళు చేసిన హడావిడ అంతా ఇంత కాదు. ఏ ముప్పు వచ్చి పడుతుందని, ఏం నష్టం వచ్చి పడుతుందంటే రెండు మగ్గులు నీళ్లు పోస్తే అయిపోతుంది, అవునా కదా? వీళ్ళు చదువుకున్న మూర్ఖులు ఎంత మృగాల్లాగా ఉన్మాదంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఈ రోజుల్లో కూడా దేశం ఎంత డెవలప్ అయ్యి నాగరికత ఎంత పెరిగిపోయిన తర్వాత కూడా ఇంకా మహిళల నెలసరి సమస్యల గురించి ఏదో భూతద్దంలో పెట్టి చూడటము, అదంతా భయంకరమైన అపవిత్రత, అశుభము అన్నట్లుగా ఆ విధంగా ప్రచారాలు చేయడం. స్కూళ్ళకి వెళ్ళే పిల్లల్లో కూడా భయమే. ఇప్పుడు నెలసరిలో ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలంటే అదొక బాధ, తప్పదు. పరీక్షలు అప్పుడైతే చచ్చి చెడి రాయాల్సిందే, ఆడపిల్లలపై పరీక్షలు రాయాలి, కూర్చోవాలి, తప్పదు. అప్పుడు ఇంకా కుదిరితే ఏదైనా మంచి వెసులుబాటు కలిగించాలి పిల్లలకి, ఏదైనా మంచి చల్లటి వాటర్ లాంటివి అందించడము, కొంచెం ఫ్యాన్ లాంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం స్కూల్స్లో, వాళ్ళ కోసం ఆడపిల్లల కోసం సపరేట్గా టాయిలెట్స్ ఏర్పాట్లు చేయించడము, ఇట్లాంటివి ఏదైనా మంచి సౌకర్యాలు అందించాలి. నాగరికత పెరిగే కొద్దీ సౌకర్యాలు పెంచాలి కదండి. ఇవన్నీ మానేసి అత్యంత కిరాతకంగా, అనాగరికంగా, ఇంత దారుణంగా ఆడపిల్లల పట్ల ఎలా ప్రవర్తిస్తారండి? ఇప్పుడు ఆ రెండు చుక్కలు బాత్రూంలో పడింది ఎవరి దగ్గర నుండి, ఎవరు చేశారు, ఎందుకు క్లీన్ చేయలేదు, ఇది నిరూపించి ఎవరు ఆ పని చేశారో లాగడం కోసం ఇంత తతంగా నడిచింది. ఆడపిల్లలందరినీ ఈడ్చుకొచ్చి, ఆ మగపిల్లలు కూడా ఉంటారు కదా మరి స్కూల్లో కో ఎడ్యుకేషన్ అప్పుడు, మరి వాళ్ళు చూస్తూ ఉండగా వీళ్ళని ఈడ్చుకొచ్చి గ్రౌండ్లో నుంచి పెట్టి రెండు గ్రూపులు తయారు చేసి, ఆ రెండో గ్రూపుని చెక్ చేసి, ఇంకా కుదరకపోతే తీసుకెళ్ళి బాత్రూంలో చెక్ చేసి ఏం నిరూపించారని ఏం అవసరం? ఇలాంటి వాళ్ళు ఇంత ఛాందసవాదులు స్కూల్స్లో ప్రిన్సిపల్స్గా, టీచర్స్గా పనిచేస్తున్నారంటే తర్వాత తరం ఎలా తయారవుతుందో ఆలోచించండి ఒకసారి. ఈ పరిణామాలు ఇలాగే ఉన్నాయంటే ప్రతి విషయంతో స్కూల్లో భయపెట్టడమే, కాలేజీలో భయపెట్టడమే, ఇంట్లో భయపెట్టడమే, పీరియడ్స్ గురించి సోషల్ మీడియాలో భయపెట్టడమే. ఈ ఆడపిల్లలు hindutva అంటే అసహించుకునే రోజులు వస్తాయి. హిందుత్వంలో అన్ని ఇలాంటివి ఉన్నాయి, అన్నీ భయపెట్టడాలు, ముట్టుకోకూడదు, అంటుకోకూడదు, రాసుకోకూడదు, దూరంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, పురుగు కంటే హీనంగా చూడాలి పీరియడ్స్లో ఉన్నప్పుడు, ఇలాంటివి కానీ ప్రచారం జరిగాయి అంటే hindutva అంటే ఈ కాలం ఈ జనరేషన్ పిల్లలు అసహించుకొని దూరంగా జరిగే ప్రమాదం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు సౌకర్యాలు ఏమి, బాత్రూమ్లు ఇవన్నీ కూడా శానిటరీ నాప్కిన్స్, ఈ ప్యాడ్స్ లేని రోజుల్లో ఒక శారీరక ఒక శౌచం కోసం శౌచం కోసము ఈ వైరస్లు ఇవన్నీ బ్యాక్టీరియాలు వ్యాప్తి చెందకుండా ఉండటం కోసం ఇట్లా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త దూరంగా ఉండండి, వాళ్ళని అంటుకోకుండా ఉండండి. ఎందుకంటే చేతులు కడుక్కోవడానికి సబ్బులు, సింకులు, వాష్ బేసిన్లు ఏమీ లేని రోజులు, కాస్త నీళ్ళు కావాలంటే బావి దగ్గరికి వెళ్ళి తోడుకొచ్చుకోవాలన్నమాట.
అలాంటి రోజులు నీళ్లు పొదుపుగా వాడుకునే వాళ్ళు, సౌకర్యాలు ఉండేవి కాదు. సరే, అప్పుడు అలాంటి పరిస్థితుల్లో తాకొద్దులే అనేసి దూరంగా కాస్త వాళ్ళు కూర్చునే వాళ్ళు. అవి ఆ రోజుల్లో విషయాలు. ఇప్పుడు ఎన్ని సౌకర్యాలు వచ్చాయి. సింకుల్లో, వాష్ బేసిన్స్లో అలా పంపు తిప్పుతుంటే నీరు వచ్చేస్తాయి, బాత్రూంలో ట్యాప్ తిప్పితే వాటర్ వచ్చేస్తాయి, గీజర్ వేస్తే హాట్ వాటర్ వచ్చేస్తాయి, ఈ శానిటరీ ప్యాడ్స్ మొత్తం వచ్చేస్తాయి, హ్యాండ్ వాష్లు వచ్చేస్తాయి, బాడీ వాష్లు వచ్చేస్తాయి. ఎన్ని సౌకర్యాలు వచ్చాయి. ఇంకా ఏమిటి? దూరంగా ఉంచాలి, వీళ్ళెవరు వాళ్ళెవరు, ఎవరు పీరియడ్స్ ఉన్నారు ఎవరు లేరు, పీరియడ్స్ ఉన్న వాళ్ళని అసహించుకోవడము, తిట్టడము, వాళ్ళు ఏదో చేయకూడని నీచాతి నీచమైన పని చేసినట్లు వాళ్ళని అవమానించడం. స్కూల్స్లో కూడా ఇలాంటి విషయాల గురించి చక్కగా ఎడ్యుకేట్ చేయకుండా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలండి. ముందు ఇమీడియట్గా ఇలాంటి వాళ్ళని స్కూల్స్లో లేకుండా బయటికి పంపించేస్తారు. తర్వాత తరం పాడైపోతుందండి, చాలా ప్రమాదం. ఛాందసవాదులు, ఇలాంటి ఛాదస్తాలు ఉన్న వాళ్ళు స్కూల్స్లో ఉంటే పిల్లలు పాడైపోతారు. ఎంత ఆటవికమైన అనాగరికమైన చర్యలకు పాల్పడుతున్నారు స్కూల్స్లో చూడండి. ఏం నేర్చుకుంటారండి ఇలాంటి టీచర్లు, ప్రిన్సిపల్స్ ఉంటే పిల్లలు ఏం నేర్చుకుంటారు, ఎలా తయారవుతారు ఆలోచించండి. ఇంట్లో కూడా పీరియడ్స్ గురించి ఆడపిల్లలకి ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేయడం చాలా అవసరము. ఈ దూరంగా కూర్చోబెట్టాలి. ఇవన్నీ కూడా ఒకానొకప్పుడు ఏమీ లేని సౌకర్యాలు లేని రోజుల్లో ఇప్పుడు సౌకర్యాలన్నీ ఉన్నాయి. అందుకే నేను చెప్తాను, పూజ వరకు, నిత్య పూజ వరకు ఇలాంటి వాళ్ళని కాస్త పక్కన ఉంచేసేసి తాకకుండా మీ వరకు చేసేసుకోండి. మిగతా ఇబ్బంది ఏమీ లేదు. బాగా మనం చక్కగా శౌచంగా క్లీన్గా ఉంటాం, అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఆరోగ్యకరమైన సమాజాన్ని స్థాపించుకోవాలి. కానీ పక్కన దేశం ప్రగతి ప్రగతి సాధిస్తూ ఉంటే ఇలాంటి అనాగరికమైన ఆటవికమైన చర్యలు ఏమిటండి? ఏం నేర్చుకోవాలి పిల్లలు? అర్థం చేసుకోండి. ఆడపిల్లలకి పీరియడ్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అవసరం. ఈ పీరియడ్స్ వీటికి సంబంధించిన ఎడ్యుకేషన్ అవసరం. కన్న తల్లి, స్కూల్లో టీచర్లు, మహిళా టీచర్లు చక్కగా ఎడ్యుకేట్ చేయాలి, ధైర్యం కలిగించాలి. ఆడపిల్లలకి మంచి సౌకర్యాలు కలిగించాలి. ఆడపిల్లలు ధైర్యంగా ఉంటే, మనం వాళ్ళకు ధైర్యం నేర్పగలిగితే, ప్రోత్సహిస్తే అన్ని రంగాల్లో చక్కగా మగపిల్లల కంటే ఎక్కువగా రాణిస్తారు. ఆల్రెడీ రాణిస్తున్నారు. దయచేసి ఆడపిల్లల అభ్యున్నతికి ఇలాంటి ఛాందసవాదంతో అడ్డుకట్టలు వేయకండి. ఒక సామాజిక హితవు కోసం ఈ వీడియో చేస్తున్నాను. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.